హాయ్ అండి.
హాయ్.
Akhanda 2 పోస్ట్ పోన్ అయింది కదా, అసలు ఎందుకని అయిందంటారు ఏంటి?
అవునండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధాకరంగా ఉందండి ఈ విషయం మీద. ఎందుకంటే కోట్లాది మంది అభిమానులు వెయిట్ చేస్తారండి ఈ సినిమా కోసం. అభిమానులనే కాదు, చాలామంది వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం కూడా ఉంది. మన బాలయ్య బాబు గారు అసలు అఘోరి గెటప్లో చాలా బాగున్నారు. అసలు ఇలాంటివి మళ్ళీ చూడలేమేమో అన్న ఫీల్ వచ్చేసింది. పెద్ద ఎన్టీ రామారావు గారు చేసిన లుక్స్ లాగా అనిపిస్తున్నాయి మనకి ఇట్లా చూస్తుంటే. అలాంటి సినిమాని మనం మిస్ అవుతున్నాం అంటే చాలా బాధగా ఉంటుందండి. దట్టు ఏంటంటే ఏమన్నా పోనీ వాళ్ళకి వాళ్ళకి పర్సనల్గా ఏమన్నా ఉన్నాయండి, ఒక అమౌంట్ ఇష్యూ అని చెప్పేసి ఏదో చెప్తున్నారు, కోర్టు దాకా వెళ్తున్నాయని చెప్తున్నారు. ఇలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ టీం ఎవరొకరు, బాలయ్య బాబు గారు అవ్వచ్చు, బోయపాటి గారు అవ్వచ్చు, లేకపోతే మన తమన్ గారు అవ్వచ్చు, ఎవరొకరైనా ముందుకొచ్చి ఒక మాట, ఇప్పుడు ఈరోజు అవ్వట్లేదు, మాకు కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే అమౌంట్ ఇష్యూస్ ఉన్నాయి, పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత వస్తుందని చెప్పేసి ఒక రిలీజ్ చేస్తే బాగుంటుంది.
ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగుంటుంది. అవును.
ఎందుకంటే అండి ప్రతి ఒక్కరు కూడా పేపర్లు అవ్వచ్చు, 2-3 బస్తాలు కాదండి, ఒక్కొక్క ఫ్యాను 10 బస్తాలు దాకా పెట్టుకున్నారంట పాపము. మన ఇన్స్టాగ్రామ్లో వదిలేరండి చాలామంది. బంతిపూలు అయినా తెంపుకొని కూర్చున్నారండి. పేపర్లు అంటే పనికొస్తే బంతిపూలు ఎక్కడ పనికొస్తే వాటిని ఎట్లా అమ్ముకోవాలి? బాలయ్య బాబు గారు ఇస్తారా, బోయపాటి గారు ఇస్తారా చెప్పండి? లైక్ ఇట్లా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయకూడదండి మనం ఎప్పుడు. ఒకవేళ వీళ్ళకి ఇట్లా జరిగింది, నిన్న జరిగింది, ఇచ్చేయమనండి అప్డేట్. లేదు ఇంక ఈరోజు షో పడదు, రేపు షో పడదు అని చెప్పి పిచ్చోలాగా చాలామంది అండి, చాలామంది మీమ్స్ కానీ చాలామంది పెట్టినారు. అర్ధరాత్రులు మొత్తం తెల్లవారుజాములు పాపం వెయిట్ చేస్తారు, టికెట్లు ఏమైనా రిలీజ్ చేస్తారేమో అని చెప్పేసి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అభిమానులు ఎప్పుడు డిసప్పాయింట్ చేయొద్దు. మీకు పర్సనల్ రీజన్స్ ఎన్నైనా ఉండొచ్చు, కానీ నేను ఏమంటే అభిమానులు డిసప్పాయింట్ చేయొద్దని నేను కోరుకుంటున్నానండి. ఇప్పటికైనా ఎవరొకరు వచ్చి బయటకి ఈరోజు వస్తుందా సినిమా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఒకటి క్లారిటీ ఇచ్చేయండి, అప్పుడు బాగుంటుంది నా ఫీలింగ్ అండి.
అంటే కొంతమంది ఈరోజు 8 o'clock premier షోలు పడుతున్నాయి అంటున్నారు కదా, దాని గురించి మీకు?
నాకు నమ్మకాలు పోయాయండి, నమ్మకాలు పోయే దొర అంటారు కదా, ఆ టైప్ లాగా. నిన్న 8కి షో అన్నారండి, నిన్న 8కి ప్రీమియర్ షో అన్నారు, ఓకేనా? ప్రీమియర్ షో ఎగిరిపోయింది. పోనీ 8కి టికెట్స్ వదులుతా అన్నారు, టికెట్స్ పోయినాయి. టికెట్స్ బాయే, ప్రీమియర్ బాయే, బాలయ్య బాబు అక్కడ సినిమా బాయే, ఇంకేమొచ్చిద్ది? మా అందరి ఎఫర్ట్స్ బాయే. 2 వారాల నుంచి దొబ్బుతున్నాడు మేము. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటాము, ప్రపంచంలోని పట్టం అంటాము, ఎన్ని చెప్పినామండి మేము.
డైలాగులు కొండల్లో.
చెప్పండి, కొండల్లో తొండలు పట్టుకొని తింటున్నారు అది ఇదని ఎన్ని చెప్పుకొని ఇంత హైప్ లేపేసి మమ్మల్ని ఇంత రిలీజ్ చేసేసి సాంగ్స్ అనక, ట్రైలర్ అనక, డైలాగ్స్ అనక, ఒకటమ్మటి ఒకటి ఇన్ని రిలీజ్ చేసి హైప్ ఏం చేసి సడన్గా మీరు ఆ హైప్ తగ్గట్టు మీరు లేకపోతే, రీచ్ అవ్వకపోతే మాకు ఎలా అనిపిస్తుంది?
అవును.
కరెక్ట్ కాదండి ఇది, నిజం చెప్తున్నాను, అస్సలు కరెక్ట్ కాదు. ఎస్.
ఓకే అండి, thank you. Hi bro, Akhanda 2 postpone అయింది కదా, ఎందుకని అయింది అసలుకి ఏంటి?
Hi. కొన్ని నెట్వర్క్ కారణాలే అన్న, దాన్ని రాజకీయం చేయాలని చూడొద్దు. ఓకేనా, నెట్వర్క్ కారణాల వల్లనే పోస్ట్పోండ్ అయింది. ఈరోజు నైట్కి రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. 8, 7:30 కల్లా సమాచారం వచ్చేసి.
అంటే నిర్మాతలు వేరే థియేటర్స్కి వాటికి కొన్ని కోట్లు అయితే కట్టాలని అందుకని.
ఈ తమిళనాడు వాళ్ళు కొద్దిగా డిమాండ్ చేశారన్న. అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ఇట్లాగే రాజకీయం చేశారు.
ఆ!
సేమ్ ఇప్పుడు కూడా రాజకీయం చేద్దాం చూశారు, కానీ ఏదైనా ఎదుర్కొంటారు బాలయ్య గారు అనుకున్నాం. బాలయ్య గారి దాకా విషయం వెళ్ళలేదు కాబట్టి కొద్దిగా రివర్స్ అయ్యి ఇప్పుడు దాకా అది పోస్ట్ పోయిన్ లాస్ట్ మూమెంట్లో బాలయ్య గారికి తెలిసిందని సమాచారం అన్న.
అంటే ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇవాళ నైట్కి అయితే రిలీజ్ అవ్వాలన్న. చాలామంది ఫ్యాన్స్ పరంగా కూడా చాలామంది మాటలు వస్తున్నాయి. అమెరికాలో రిలీజ్ అయింది కాబట్టి మన ఐబొమ్మ ఉన్నట్టయితే బడికి వచ్చేసేది, అది లేకపోవడం వల్ల చాలామంది బాధపడుతున్నారు.
ఆ! అంటే ఆయన లోటు ఇప్పుడు కనపడుతుందంటారా?
కంపల్సరీగా అన్న సామాన్యుడికి కనపడిద్ది అన్న. ముఖ్యంగా మా బాలయ్య బాన్స్ కూడా కనపడింది ఈరోజు. అది బాధ అనేది కనపడుతుంది అన్న, అది చూడలేకపోయాం అని చెప్పేసి.
సో, ఒకవేళ రిలీజ్ అయి అవును.
ఎందుకంటే క్వాలిటీ ఉండేది, ఐబొమ్మలో క్వాలిటీ ఉండిద్ది కాబట్టి కనపడేది. కానీ ఈరోజు కనపడింది అన్న బాధ అనేది.
ఒకవేళ రిలీజ్ అయితే ఎట్లా ఉండబోతుందంటారు మూవీ?
తాండవమేనన్న, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శివ తాండవం ఆడబోతుంది. మా బాలయ్య బాబు గారి 10 రోజుల నుంచి అందరూ కలవరెత్తున్నారు. కొద్దిగా దిష్టి తగిలిందేమో అని ఫీల్ అవుతున్నాం ఫ్యాన్స్ పరంగా.
అవునా?
ఈ రోజు నైట్ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అందరం రెడీ అవుతున్నాం అన్న. అది
ఆ! ఓకే. ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చంటారు?
దాటిద్దన్న, కంపల్సరీగా దాటిపోయింది. 1000 కోట్లు కంపల్సరీగా దాటిపోయింది, దాటిద్దన్న.
1000 కోట్లు. 'పుష్ప 2'ని బ్రేక్ చేయొచ్చంటారా?
పుష్ప 2కి దీనికి సంబంధం లేదు, దాన్ని మించిన సినిమా అన్న ఇది.
ఆ!
అది
అంటే అందుకనే దీన్ని కాంట్రవర్సీ చేయాలని చూసారంటారా?
చేశారు అని అనుకోవచ్చు, కానీ బాలయ్య ఊరుకోడు కదన్న. బాలయ్య ఒక చరిత్ర ఉంది, 7 తరాలకు గుర్తుండే చరిత్ర అది, 7 తరాలకు గుర్తుండే సినిమా ఇది.
ఆ!
కాబట్టి ఎవరు ఏం చేయలేరు. రిలీజ్ ఇవాళ నైట్కి అవకాశం 90% ఉంది. ఇంకొక 1 అవర్లో ఏ విషయం అనేది వచ్చింది, మనం అప్పుడు మాట్లాడుకుందాం.
ఓకే అన్న. Thank you.
Okay.
Hi అండి.
హాయ్ తమ్ముడు.
'Akhanda 2' ఎందుకు అంటే ఈరోజు రిలీజ్ కావాలి కదా!
ఆ!
పోస్ట్‌పోన్ అయిందంటున్నారు. అసలు ఎందుకు పోస్ట్‌పోన్ అయింది ఏంటి?
అది నాకు అంత తెలీదు. ఏందో తెలిసినవి చెప్తాను.
ఆ!
ఎక్కడో షూటింగ్ జరిగిన కాడ అమౌంట్ గురించి అది 25 కోట్లు కట్టాలని చెప్పేసి మూవీ కాలేదని అనంగా విన్నా.
హ్మ్. ఓకే.
నేను చూడలేదు.
అంటే ఎప్పుడు రిలీజ్ మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటారు? మీ ఉద్దేశంలో?
అది నా ఉద్దేశంలో అయితే నాకంటే నేను ఒకప్పుడు పక్కా బాలకృష్ణ అభిమాని.
ఓకే.
ఆ!
ఆ!
మా తమ్ముడు పెళ్లి క్యాసెట్‌లో గుడక వీడియోస్‌లో గుడక పోస్టర్‌లు గోడలు కనిపించిన పోస్టర్‌లు కూడా పడింటాయి. అంత అభిమానులు.
ఆ!
మా అమ్మకి క్యాన్సర్ వచ్చింటే హాస్పిటల్‌కెళ్ళింటే జనవరి 14, 15 తారీఖు బసవతారకలో 2025 వీల్ చైర్ వేసుకొని ఎంత తిరిగామో అంత తిరిగాము.
ఆ! ఆ!
మా అమ్మకి అనంతపూర్‌లో చూపించాము. అక్కడ సైడ్ ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి ఇక్కడైతే మంచిగా ఉంటుందని చెప్పేసి అక్కడ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ వచ్చేస్తే, ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే, మీకు ఇక్కడ కాదమ్మా ఆరోగ్యశ్రీ కదా కాదన్నారు. అదే వాళ్ళకి తెలియకుండా అదే ఆరోగ్యశ్రీ ఆఫీసు వల్ల హాస్పిటల్‌లోనే పోయి నేను రిజిస్టర్ చేసుకుంటే రిజిస్టర్ అయింది. పైకి వచ్చి అడిగితే రిజిస్టర్ కాదమ్మా మీకు కాదు ఆరోగ్యశ్రీ అన్నారు. అక్కడ క్యాన్సిల్ చేయించుకొచ్చిన. వాళ్ళకి తెలియకుండా కొన్ని హాస్పిటల్లో అవుతుందన్నారు. ఇక్కడైతే మంచిగా ఉంటుంది అనుకొని మేము వచ్చేసినాము అభిమానంతో.
హ్మ్.
ఇంకొకటి ప్లస్ అనంతపూరు వాళ్ళతోనే, వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళు కాల్ చేసినామంటున్నారు.
ఆ!
వాళ్ళు కాల్ చేసినామని ఇక్కడ చెప్పినా ఫైల్ పక్కకేసేసినారు.
ఆ!
బాలకృష్ణ అభిమానులే వాళ్ళు కూడా, వీడియో చూసినా వాళ్ళు కూడా మేమే కదా కాల్ చేసిందని వాళ్ళకి అర్థమైపోతుంది.
అవును. అంతకుముందు మేము గూడా దాని మీద గ్రౌండ్ రిపోర్ట్ అనేది ఒకటి చేసాము. దానివలన రోజుకు రూ. 3000 బెడ్‌కి చార్జ్ చేస్తున్నారు. దానివల్ల రోడ్ల మీద పడుకుంటున్నారు అని అంటున్నారు.
మేము ఇంకా జాయిన్ కాలేదు.
ఆ!
మాకు ప్రైవేట్గా వాళ్ళు ఓపీ ఇచ్చారు.
ఆ! హ్మ్.
అయినా ప్రైవేట్గా ఓపీ ఇచ్చారంటే ఇంకా అన్నీ ప్రైవేట్గానే కదా, కాబట్టి మేము మీకు ఆరోగ్యశ్రీకి అయితే లేదన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకు మేము జాయిన్ కాలేదు. వేరే చోట మా అమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఇదే.
హ్మ్. హుహు.
మరి ఇప్పుడు అక్కడ ఎట్లా ఉంది? ఇప్పుడు వీళ్ళైనా మీరు అనంతపూర్లో క్యాన్సిల్ కాలేదని ఒకవేళ చెప్పినా కూడా 2 మంత్కి అయితే 3 మంత్కి అయితే మాకు చెప్పచ్చు.
హ్మ్.
క్యాన్సిల్ అయిందని నేను నిరూపించిన అక్కడ వాళ్ళది రిజిస్టర్ ఉంటుంది కదా, ఏపీది ఒక సైడ్ ఉంటుంది, తెలంగాణ ఒక సైడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ హాస్పిటల్లోనే నేను తీసిన పేపరు, ఆరోగ్యశ్రీ పేపర్ బయటకు తీసిన, వాళ్ళు ఒకవేళ చెక్ చేసుకున్నా కూడా నేను అడిగి పోయి తీసిందే కూడా హాస్పిటల్లో చెక్ చేసుకోవచ్చు, సీసీ కెమెరాలు ఉంటాయి.
ఆ! ఆ!
అంత చేసినా మాకు కాలేదమ్మా.
హ్మ్.
అందుకని నాకు ఏమనిపించింది అంటే 25 కోట్లే కాదు 2500 కోట్లు వేసినా చింత లేదనిపించింది నాకు.
ఆహా!
నేను పక్క బాలకృష్ణ అమ్మాయిని.
ఆ!
ఈ నన్ను ఒకవేళ నన్ను చూసిన వాళ్ళు కూడా తెలిసి వాళ్ళకు కూడా.
ఓకే.
ఇప్పుడు ఒక నీరు అయిపోయింది, నేను చాలా బాధపడుకున్నా.
ఆ! ఆ! అంటే ఇప్పుడు రేపు రిలీజ్ అయితే సినిమాకెళ్తారా మీరు?
అబ్బా నేను వెళ్ళానమ్మా, ఇంతకుముందు వెళ్ళేదాన్ని.
ఆ! ఆ!
ఇంతకుముందు ఎప్పుడు నేను చిన్నప్పుడు ఎప్పుడో భైరవదీపము,
హ్మ్.
ముద్దుమామ మూవీ, లారీ డ్రైవర్, మొత్తం మూవీస్ అన్నీ చూసేదాన్ని చిన్నప్పటి నుంచి అభిమానాలు మా ఇంట్లో.
హుహు. ఆ! ఆ!
ఇప్పుడు రిలీజ్ అయితే వెళ్ళానమ్మా.
ఓకే. ఓకే.
25 కోట్లే కాదు 2500 కోట్లు వేసినా కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి చెప్తా చిన్న విషయం, బాలకృష్ణ గారి గుడికి విషయం తెలియదేమో, తప్పుగా ఒకవేళ నన్ను అనుకోవచ్చు, అనుకున్నా నన్ను తప్పుగా అనుకున్నా చింతలేదు, నేను అనుభవించినది అక్కడ నాకు చెప్తున్నాను.
ఆ! హ్మ్.
అదే బాలకృష్ణ గారు కూడా అక్కడ కేర్ఫుల్గా చూసుకోవాలా, ఏం జరుగుతుంది మన హాస్పిటల్లో అనేది చూసుకోవాలి. ఆయన కూడా చాలామంది ఇట్లా బాధపడుతున్నారు క్యాన్సర్ పేషెంట్. ఇంకోటి వాళ్ళ మదర్ క్యాన్సర్ వచ్చి ఆ మదర్ చనిపోయిన తర్వాతనే కదా ఆ బాధ వాళ్ళు అనుభవించారు కాబట్టి ఇంకొకరు ఈ బాధ అనుభవించకూడదు అని చెప్పేసి వాళ్ళు కట్టించారు.
అవును. హాస్పిటల్.
అట్లాంటి హాస్పిటల్లో నేను బాలకృష్ణ అభిమాని, మా మదర్ కూడా అదే హాస్పిటల్లో ఎంత బాధపడిందో తిప్పినా నేను వీల్చైర్తో కాదన్నారు. అందుకు బాలకృష్ణ గారు కూడా చెక్ చేసుకోవాలి. ఆయన హరికృష్ణ గారంట, ఆయన పైలే పక్కకేసేసినాడు ఆరోగ్యశ్రీ కింద లేదని.
హ్మ్.
ఇంకొక ఆయన ఆరోగ్యశ్రీ కార్డుల గురించి చెక్ చేసి ఆయన ముస్లిమ్స్, ఆయన పేరు గుర్తులేదు, ముస్లిమ్స్.
హ్మ్.
ఆయన అయితే అసలు పేపరే తీసుకోలేదు.
హ్మ్.
అంటే ప్రైవేట్గా ఎక్కువ చేస్తున్నారా లేకపోతే బాలకృష్ణ తెలియకుండా చేస్తున్నారా?
హ్మ్.
అది బాలకృష్ణ గారిని దయచేసి, బాలకృష్ణ అన్నయ్య నువ్వు దయచేసి నువ్వు హాస్పిటల్లో నువ్వు కొద్దిగా చూసుకోవాలని నాకు కూడా కోరిక.
తెలుసుకోవాలనండి.